హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. మీరు ఈరోజు ఒక అద్భుతమైన ప్రకృతి గమ్యస్థానం గురించి తెలుసుకోబోతున్నారు. అదే కుంటాల జలపాతం. తెలంగాణలో అత్యంత ఎత్తైన జలపాతం. అడిలాబాద్ జిల్లాలో దాగి ఉన్న ఈ ప్రకృతి అద్భుతం మీ హృదయాన్ని ఖచ్చితంగా గెలుచుకుంటుంది. ఈ వీడియోలో కుంటాల జలపాతం గురించి అన్ని వివరాలు, దాని సౌందర్యం, చరిత్ర, అక్కడికి చేరుకోవడం ఎలా, ఏం చూడాలి, ట్రెక్కింగ్ అవకాశాలు, ఉత్తమ సందర్శన సమయం అన్నీ మీతో పంచుకోబోతున్నాం. కాబట్టి సీట్ బెల్ట్ పెట్టుకుని ఈ సాహస యాత్రలో మాతో జాయిన్ అవ్వండి. ముందుగా కుంటాల జలపాతం ఎక్కడ ఉంది? అడిలాబాద్ జిల్లాలో నిర్మల్ నుండి సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో కడెం నదిపై ఈ జలపాతం ఉంది. నూట నలభై ఏడు అడుగుల ఎత్తుతో ఇది తెలంగాణలోనే అత్యంత ఎత్తైన జలపాతం. దీని సౌందర్యం చూస్తే మీరు నిజంగా మంత్రముగ్ధులైపోతారు. చుట్టూ దట్టమైన అడవులు, ఆకుపచ్చని కొండలు, మధ్యలో ఈ జలపాతం ఒక మాయాజాలంలా కనిపిస్తుంది. కుంటాల జలపాతం గురించి ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, దీని పేరు వెనుక ఒక కథ ఉంది. స్థానిక జానపద కథల ప్రకారం ఒక రాజు తన రాణి కుంతల కోసం ఈ ప్రాంతంలో ఒక జలపాతం ఏర్పాటు చేయాలని కోరుకున్నాడు. అందుకే ఈ జలపాతానికి కుంటాల అని పేరు వచ్చిందని చెబుతారు. ఈ కథ నిజమైనా కల్పితమైనా ఈ జలపాతం యొక్క సౌందర్యం మాత్రం నిజంగా రాజసమైనది. ఇక్కడికి చేరుకోవడం ఎలా? హైదరాబాద్ నుండి కుంటాల జలపాతం సుమారు రెండు వందల అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. రోడ్డు మార్గం ద్వారా కారు లేదా బస్సులో సులభంగా చేరుకోవచ్చు. హైదరాబాద్ నుండి నిర్మల్ వరకు జాతీయ రహదారి నలభై నాలుగు ద్వారా వెళ్లి అక్కడి నుండి స్థానిక రోడ్ల ద్వారా కుంటాల చేరుకోవచ్చు. రైలు ప్రయాణం ఇష్టపడేవారు అడిలాబాద్ రైల్వే స్టేషన్ వరకు వచ్చి అక్కడి నుండి స్థానిక టాక్సీలు లేదా ఆటోల ద్వారా జలపాతానికి చేరుకోవచ్చు. కుంటాల జలపాతం వద్ద ఏం చూడొచ్చు? ముందుగా జలపాతం యొక్క ప్రధాన ఆకర్షణ దాని ఎత్తైన రాళ్ల నుండి జాలువారే నీటి ధార. దీన్ని చూస్తే మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఋతుపవనాల సమయంలో ఈ జలపాతం దాని పూర్తి వైభవంతో కనిపిస్తుంది. నీరు జోరుగా ప్రవహిస్తూ చుట్టూ ఉన్న పచ్చదనంతో కలిసి ఒక అద్భుతమైన దృశ్యాన్ని సృష్టిస్తుంది. ప్రకృతి ప్రేమికులకు ఇది ఒక స్వర్గం. చుట్టూ ఉన్న దట్టమైన అడవులు, వివిధ రకాల పక్షులు, చిన్న చిన్న జంతువులు మీకు కనిపిస్తాయి. ఫోటోగ్రఫీ ఇష్టపడేవారికి ఇక్కడ ప్రతి కోణం ఒక అద్భుతమైన ఫోటో అవకాశం. సూర్యోదయం లేదా సూర్యాస్తమయ సమయంలో ఈ జలపాతం యొక్క సౌందర్యం మరింత ఆకర్షణీయంగా ఉంటుంది. ట్రెక్కింగ్ ఇష్టపడేవారికి కుంటాల జలపాతం ఒక గొప్ప గమ్యస్థానం. జలపాతం చుట్టూ ఉన్న కొండలు, అడవులు ట్రెక్కింగ్కు అనువైనవి. స్థానిక గైడ్ల సహాయంతో మీరు సురక్షితంగా ట్రెక్కింగ్ చేయవచ్చు. ట్రెక్కింగ్ సమయంలో మీరు ప్రకృతి యొక్క నిశ్శబ్దాన్ని, పక్షుల కిలకిల శబ్దాలను ఆస్వాదించవచ్చు. కుంటాల జలపాతాన్ని సందర్శించడానికి ఉత్తమ సమయం ఎప్పుడు? ఋతుపవనాల సమయం, అంటే జూన్ నుండి అక్టోబర్ వరకు ఈ జలపాతం దాని పూర్తి సౌందర్యంతో కనిపిస్తుంది.
ఈ సమయంలో నీరు జోరుగా ప్రవహిస్తుంది. చుట్టూ ఉన్న ప్రకృతి కూడా పచ్చగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే శీతాకాలంలో కూడా ఈ ప్రాంతం చల్లగా, ఆహ్లాదకరంగా ఉంటుంది కాబట్టి ట్రెక్కింగ్కు ఇది కూడా మంచి సమయం. ఇక్కడికి వచ్చినప్పుడు ఏం తీసుకెళ్లాలి? సౌకర్యవంతమైన బట్టలు, trekking shoes, water bottle, snacks మరియు ఒక మంచి కెమెరా ఖచ్చితంగా తీసుకెళ్లండి. జలపాతం వద్ద కొన్ని ప్రాంతాలు జారే ఉండవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. స్థానిక గైడ్ల సహాయం తీసుకోవడం మంచిది. చుట్టుపక్కల ఇంకా ఏం చూడొచ్చు? కుంటాల జలపాతానికి సమీపంలో ఉన్న పోచరా జలపాతం కూడా చూడదగానది. అలాగే అడిలాబాద్ జిల్లాలోని జైనథ్ ఆలయం, కడెం డ్యామ్ మరియు సాత్మాల రిజర్వాయర్ కూడా సందర్శించడానికి అద్భుతమైన ప్రదేశాలు. మీరు వీకెండ్ ట్రిప్ ప్లాన్ చేస్తే ఈ అన్ని ప్రదేశాలను కవర్ చేయవచ్చు. కుంటాల జలపాతం వద్ద స్థానిక ఆహారం కూడా ఆస్వాదించవచ్చు. సమీపంలోని చిన్న హోటళ్లలో తెలంగాణ సాంప్రదాయ వంటకాలు లభిస్తాయి. ప్రత్యేకంగా స్థానిక గ్రామీణ రుచులను ఆస్వాదించడం ఒక ప్రత్యేక అనుభవం. ఈ జలపాతం వద్ద సందర్శకులు జాగ్రత్తగా ఉండాల్సిన కొన్ని విషయాలు కూడా ఉన్నాయి. నీటిలో దిగే ముందు లోతు, రాళ్ల గురించి తెలుసుకోండి. అడవిలో ట్రెక్కింగ్ చేసేటప్పుడు స్థానిక గైడ్ను తీసుకోవడం మంచిది. మరియు పర్యావరణాన్ని కాపాడటానికి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి. కుంటాల జలపాతం మీకు కేవలం ఒక టూరిస్ట్ గమ్యస్థానం మాత్రమే కాదు, అది ఒక అనుభవం. ప్రకృతితో మమేకమై మనసును రిఫ్రెష్ చేసుకోవడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. మీ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో లేదా సోలో ట్రావెల్గా కూడా ఈ ప్రదేశం మీకు మరపురాని జ్ఞాపకాలను అందిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మా కొత్త వీడియోల నోటిఫికేషన్స్ పొందండి. కుంటాల జలపాతాన్ని సందర్శించిన మీ అనుభవాలను కామెంట్స్లో పంచుకోండి. మీరు ఇంకా ఏ ప్రదేశాల గురించి వీడియోలు చూడాలనుకుంటున్నారో కూడా చెప్పండి. అంతవరకు టేక్ కేర్, బై బై.